డబ్బులు కొట్టాల్సిన అవసరం లేదు.
రైతు మిత్రులందరికీ శుభోదయం. మేమైతే మా సొంత పొలం దగ్గర మా రేగి చెట్టుకు అయితే రేగు పండ్లు అప్పటి నుంచి చూస్తున్నాం. ఇదే రేగి చెట్టు. ఇంత పెద్ద రేగి చెట్టు అయితే మా ఊళ్ళో ఎక్కడ మేమైతే చూడలేదు. ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫీట్స్ ఉంటుంది రేగి చెట్టు. దానికైతే ఈ విధంగా ఇంత లావు ఉంటాయి రేగి పండ్లు. కొంచెం మన గంగిరేగి కాయల కంటే కొంచెం సైజు తక్కువ ఉంటాయి, మీడియం ఉంటాయి. రేగు పండ్ల కంటే అయితే సైజు కొంచెం పెద్దగా ఉంటాయి. ఇంకో ఇది మా బావి దగ్గర అయితే ఉంది ఈ చెట్టు. ఇంత పెద్ద చెట్టుకైతే ఈ విధంగా అయితే కాస్తాయి రేగు కాయలు. ఇదైతే రేగు పండ్లు కింద పడ్డాయి, మేము తెంపుకున్నాం. చెట్టు ఎక్కడానికి కూడా వీలు లేదు. మొత్తం చెట్లు రేగు కంప ప్లస్ వేరే తీగతోటి కూడుకొని మొత్తం ముసుగులు ఉంది. ఇవి అయితే పండ్లు మేమైతే ఏరినాం ఇన్ని. ఇక ఇదే మా పొలం. ఈ పొలం పక్క అంటే మా రేగి చెట్టు అవుతుంది. చాలా బాగుంటాయి రేగు పండ్లు అయితే. ఇదైతే మేము వెదజల్లిన పొలం. వెదజల్లి అయితే ఇప్పటికీ ఎయిట్ డేస్ అవుతుంది. ఈ విధంగా అయితే మొలకలు మొలిచినాయి. కాకపోతే ఇప్పుడైతే అంత క్లియర్గా అవపడతలేవు. ఇంకో ఇట్లా చూస్తే అయితే అవపడుతున్నాయి, కానీ వీడియోలో కనిపించకుండా అయితే ఉన్నాయి కొంచెం. ఇంకొక త్రీ టు ఫైవ్ డేస్ అయితే క్లారిటీగా అవపడతాయి. ఇంక ఇట్లున్నాయి మా మొలకలు అయితే. మా బావి దగ్గర అయితే అంతా పొలం మొత్తం వెదజల్లిన పొలం. ఇట్లా అవపడే తెల్లగా అవపడే పొలం మొత్తం వెదజల్లిన పొలమే. ఇక ఇవి అయితే రేగి పండ్లు తింటున్నాం మేమైతే. ఇక తినుకుంటా మంచిగా పొలంలో అయితే మీకు చూపిస్తున్నాం పొలం ఎట్లా మొలిచింది ఏం కథ అని.
అక్కడ పచ్చగా పడుతున్నాయిగా, దూరంకి వెళ్ళి చూసినావు ఇంకా.
అవి ముందు మొలిచిన పొలం, ఇది వెనక మొలిచిన పొలం.
ముందలికిరా దానికి వడ్లు.
అది అలికి ఒక పదిహేను రోజులు అవుతుంది. ఇది అలికి ఒక ఎనిమిది నుంచి పది రోజులు అవుతుంది.
మంచిగానే మొలిచినాయి ఇంట్లో కూడా.
మంచిగా మొలిచినాయి.
మొలిచినాయి కానీ టైం పడుతుంది ఇంకా పని మంచిగా కనిపించేసరికి పైకి.
ఇంకొక త్రీ టు ఫైవ్ డేస్, మూడు నుంచి ఐదు రోజులు అయితే మంచిగా అవపడతాయి. అడుగు మందులు వేసి గుళికలు వేస్తే సూపర్ అవపడతాయి పొలంలో మొలకలు అయితే.
ఈ విధంగా అయితే మొలిచినాయి పొలంలో మొలకలు. ఇక అక్కడొకటి అక్కడొకటి మనం నాటు ఏ విధంగా వేస్తామో ఆ విధంగా అయితే మొలిచినాయి. ఆ వరం పైన పడే పొలం ఒక వారం రోజులు ముందు అలికిరు, అందులో బాగా పడుతున్నాయి మొలకలు. ఈ పొలంలో కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి వీడియోలో అంత క్లారిటీ కనపడాయి. ఇంకొక ఫైవ్ డేస్ అయితే సూపర్ అవపడతాయి మొలకలు ఇవి. నేరుగా మేమే వెదజల్లాము ఈ పొలంలో అయితే వడ్లు. మీకు ఏమైనా సలహాలు ఉంటే మా నెంబర్ కాంటాక్ట్ కావచ్చు. వీడియోలలో నా నెంబర్ కూడా సెండ్ చేసిన, మెన్షన్ నన్ను కాంటాక్ట్ అయితే తెలుసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ నన్ను అడిగితే మాత్రం నేను ఆ డౌట్లు అనేవి క్లియర్ చేస్తాను. వడ్లు అలికినాక మాత్రం నీళ్ళు ఏమైనా వెళ్ళని కాడంటే ఇట్లా ఈ విధంగా ఒక ఏనే గుండుని చీరలో కట్టి వంపు ఏడంగా ఉంటుందో ఆడంగా గుంజితే నీళ్ళు అనేవి మంచిగా పొలం మొత్తం నీళ్ళు తేడాగా వెళ్తాయి. మనం మొలకతాడు తీసినప్పుడు ఏ విధంగా అయితే పొలంలో నీళ్ళు ఏం లేకుండా తీస్తామో ఈ వడ్లు వెదజల్లినా కూడా అదే విధంగా పొలం మొత్తంలో నీళ్ళు లేకుండా తీసేయాలి. ఈ విధంగా అయితే ఏనగుండు ఒక ఐదు కేజీలు ఉన్న గుండు కట్టి తీస్తే మాత్రం ఈ విధంగా మంచిగా నీళ్ళు వెళ్తాయి పొలంలో. ఏడంగా ఏడంగా వంపు ఉంటుందో వంపులంగా కట్టి అయితే గుంజాల గుండు.
ఏమైంది ఇట్లా అచ్చుపడ్డాయి?
ఈ విధంగా అయితే తాంబేలు పోయింది మా పొలంలోకి వెళ్ళి.
తాబేలు వచ్చా ఇది?
తాంబేలు చిన్నది,
బాగున్నాయి కదా, గొలుసులు గొలుసులు ఇట్లా అచ్చులు
దాని అడుగులు ఇట్లా నడుచుకుంటూ పోయింది కాబట్టి ఈ విధంగా అయితే అచ్చులు పడ్డాయి.
అచ్చులు బాగున్నాయి చూస్తానికి. మంచినే మంచినాయి అన్నిట్లలో పర్వాలేదు.
ఏదో నీళ్ళు అయితే వేసినాం ఈ పొలంలో, పల్సగా కనపడుతున్నాయి ఆడొకటి ఆడొకటి.
రేచెట్టు కూడా మన మగాల పొలంలో.
ఈ విధంగా అయితే మొలిచినాయి. జానడికి ఒకటి, మూరడు.